శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సర్వం రుద్రకటాక్షఫలసిద్ధ్యర్థం. 2026 ఫిబ్రవరి నెలలో తులారాశి వారి యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆర్థికంగా ఈ మాసం అంటే ఫిబ్రవరి నెలలో ఏదన్నా మార్పులు సంభవిస్తున్నాయా, ఆరోగ్యపరంగా ఏ విధమైన మార్పులు సంభవిస్తున్నాయి, అదేవిధంగా వీరు అనుకున్న పనులు ఈ నెలలో నిర్వర్తించడం జరుగుతుందా అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేసుకున్నట్లయితే ఎవరెవరు తులారాశిలోకి విచ్చేస్తారు అనగా చిత్తా నక్షత్ర 3, 4 పాదాలు, అదేవిధంగా స్వాతి నక్షత్ర 4 పాదాలు, ఇక విశాఖ నక్షత్ర 1, 2, 3 పాదాల వారు తులారాశిలోకి విచ్చేస్తారు. ఫిబ్రవరి నెలలో జాతక ప్రభావ ప్రకారంగా తులారాశి వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ప్రతి విషయాన్ని కూడా అత్యంత శ్రద్ధగా, అత్యంత భక్తి భావనతోటి ప్రతి పని కూడా మొదటి పనిగా భావిస్తూ ఏ పనినన్నా సరే శ్రీకారం చుట్టుకుంటూ ఉంటారు. పైగా ఈ తులారాశి వారు ఏ పని చేస్తున్నా కూడా అత్యంత శ్రద్ధతో దీనివల్ల ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో పని ప్రారంభం చేస్తూ ఉంటారు. ఇక ఫిబ్రవరి నెలలో తులారాశి వారు ఆర్థికంగా బాగా నలుగుతారని చెప్పాలి. ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. అనూహ్యంగా మనది కాని సమస్యలో మనం దూరడం, దానివల్ల భారీ మూల్యాన్ని మనం చెల్లించుకోవడం జరుగుతుంది. ఎక్కడి నుంచి అయితే అప్పు ఒక సమస్య తీర్చడానికి తెస్తామో దాన్ని కాకుండా వేరే విధానికి ఈ అప్పు కట్టడం, ఎక్కువ శాతం అప్పులు పాలు అవ్వడం, అప్పు దొరక్క ఇబ్బంది పడడం, చేతిలో ధనం నేలలా జారిపోవడం, ఇటువంటి విషయాలన్నీ కూడా తులారాశి వారికి సంభవిస్తూ ఉంటాయి. రాజకీయ నాయకులకు కాస్త ఊరట కలుగుతుంది. క్యాడర్ మిమ్మల్ని గుర్తిస్తుంది. అనుకున్నటువంటి పదవి మిమ్మల్ని కాంక్షిస్తూ ఉంటాయి. పైగా నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం 70% కనబడుతోంది. చివరిలో అయినా సరే ఉద్యోగ ప్రాప్తి ఖచ్చితంగా ఈ నెలాఖరులో మీరు శుభవార్త వింటుంటారు. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఇంత పూర్వం విడిచినటువంటి స్నేహితుల వల్ల మళ్ళా మీకు ఒక మంచి అవకాశం లభిస్తుంది.
పాత బంధాల్లోంచే మీరు వచ్చేటువంటి రోజుల్లో స్థిరత్వం ఏర్పడడానికి వారు కొత్త కొత్త పరిచయాలు మీకు చేస్తూ ఉంటారు. పాత స్నేహితులు మళ్ళా మీ జీవితంలోకి రావడం వల్ల మీకు రానున్న రోజుల్లో అద్భుతమైనటువంటి వాతావరణాలు కలగజేసేటువంటి విధంగా ఈ స్నేహితులు ఉపయోగపడుతూ ఉంటారు. కాబట్టి సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్నటువంటి వారు మీ పాత స్నేహితులు ఎవరైతే వస్తారో వారిని అక్కును చేర్చుకోండి, వారితో కొంత సమయం కేటాయించండి. వచ్చేటువంటి రోజుల్లో వీరి వల్ల మీరు ఒక స్థాయిలో ఉండడం అనేది జరుగుతుంది. వ్యాపారం ప్రారంభం చేయాలనుకున్నటువంటి వారు ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో వ్యాపారం చేయొద్దు. కేవలం గ్రౌండ్ వర్క్ చేసుకోండి, పేపర్ వర్క్ మాత్రం చేయండి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యాపారం చేయడానికి తులారాశి వారు ఫిబ్రవరి నెలలో పనికిరారు. ఇక స్థిరమైన ఆస్తులు కొనుగోలు విషయంలో మీకంటూ ఒక వ్యవస్థని ఏర్పరచుకుంటారు. ఖచ్చితంగా చరాస్తుని అయితే కొంటారు తప్ప స్థిరాస్తిని కొనేటువంటి అవకాశం ఎక్కడా లభించడం లేదు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో, ఆకస్మిక ధనం ఏదైతే ఉందో అది మీ వద్దకు రాకపోగా లేనిపోని మాటలు చెప్పి మీ దగ్గర ధనాన్ని కాజేసేటువంటి వారు ఎక్కువ అవుతూ ఉంటారు. ఆశకి లోబడకండి, ఏదో వచ్చేస్తుంది అని చెప్పి పెట్టుబడులు మాత్రం ఎక్కడ ఆకస్మిక ధనానికి పెట్టుబడి పెట్టకండి. పాత బంధము, విడిచినటువంటి అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలో పునరుద్ధీకరణం కావు. ప్రశాంత వాతావరణం నడుపుతూ ఉంటారు. రియల్ ఎస్టేట్లో కానీ అదేవిధంగా భూ సంబంధితమైన వ్యవస్థలో కానీ మీరు ఈ ఫిబ్రవరి 18వ తారీఖు నుంచి 28 మధ్యకాలంలో కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్లో, స్టాక్ మార్కెట్లో పెట్టుకోండి. మీ ధనానికి ఎక్కడ నష్టం కలగదు, అలాగని లాభము రాదు. పర్వాలేదు, రానున్న రోజులు పెరుగుతాయి అనేటువంటి ఒక నమ్మకంతో మాత్రం మీరు స్టాక్ మార్కెట్లో ధనాన్ని వెచ్చించండి. ఇక తులారాశిలో ఉన్నటువంటి విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపకశక్తి కొంచెం తగ్గుతుంది. అయినా కూడా మీరు ఎంతవరకు శ్రమించాలో అంతవరకు శ్రమిస్తూ ఉంటారు. ఉద్యోగ ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో ఈ నెలలో నిరుత్సాహం ఎక్కువగా కనబడుతోంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది చాలా తగ్గుతుంది. పైగా మీ మధ్య కీచులాడి పెరుగుతుంది. ఒకే ఇంట్లో ఉన్న ఎడమొహం పెడమొహంగా ఉంటారు తప్ప ఒక అన్యోన్యత కానీ అనురాగంగా మాట్లాడుకోవడం కానీ ఈ తులారాశి వారి ఈ నెలలో జరిగేటువంటి అవకాశం కనిపించడం లేదు. పైగా విందు వినోద శుభ కార్యక్రమంలో మీరంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపిస్తారు కానీ దాన్ని మీ చేతులారా మీరు నాశనం చేసుకుని మీరు అందరికీ విరుద్ధంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ నెలలో 12వ తారీఖు నుంచి కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. వివాహం కోసం తులారాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ ఉత్తర తూర్పు దిశల్లో చూడండి, అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక ప్రమాదాల విషయానికి వస్తే కనుక ఫిబ్రవరి 8వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 23వ తారీఖు మధ్యలో వాహన ప్రమాదం జరిగేటువంటి అవకాశం లభిస్తోంది. ఈ వాహన ప్రమాదం జరగడం వల్ల నుదుటి భాగం దగ్గర కుట్లు పడేటువంటి అవకాశం లేదా చెవి ఈ భాగం విరిగిపోయేటువంటి అవకాశం లభిస్తోంది. కావున ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి ప్రయాణాలు చేయండి. తులారాశి వారు మీ యొక్క ప్రయాణం విషయంలో ఎదురు ఎవరు వస్తున్నారు, మనం ఎంత జాగ్రత్తగా ప్రయాణం చేయాలని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఇతరుల విషయాల్లో మీ యొక్క ప్రమేయం వస్తుంది, వారు నా గురించి నా ప్రమేయం లేకుండా మాట్లాడుకుంటున్నారని మధ్యలో మీరు మాత్రం ఆ యొక్క వాక్యాలు ఖండించకండి. దానివల్ల మరి కాస్త ప్రమాదం జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఎవరు ఏం చర్చించుకున్నా అది మీ కొరకు అని మీకు తెలిసినా నిదానంగా నిశ్శబ్దంగా ఉండడం చాలా మంచిది. ఇక తులారాశి వారు రైతుల విషయానికి వస్తే కనుక మొదటి 2 వారాలు కూడా ఆనందదాయకంగా ఉంటుంది. చివరి 2 వారాలు నిరుత్సాహమే ఎక్కువగా గోచరిస్తూ ఉంటుంది. తులారాశిలో ఉన్నటువంటి వారు బంగారు ఆభరణాలు, అదేవిధంగా వెండి ఆభరణాలు మీరు తాకట్టు పెట్టడం అనేది జరుగుతుంది. కొంచెం చూసుకుని మీరు తాకట్టు పెట్టేటువంటి వ్యక్తి సరైన వ్యక్తి కాదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మీ వస్తువులు తాకట్టు పెట్టండి తప్ప గుడ్డిగా నమ్మి వస్తువులు తాకట్టు పెట్టడం పనికిరాదు. నమ్మించి మీకు రావాల్సిన ధనం కన్నా చాలా తక్కువ ధనం ఇచ్చి మీ వస్తువులు కాజేసేటువంటి వారు ఎక్కువ అవుతున్నారు. తులారాశి వారు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించడం, మీరు ఎప్పుడు స్థిరమైనటువంటి ఉద్యోగాలు ప్రాప్తి కలుగుతుంది, సంతానం ఎప్పుడు కలిగేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి, ఈ జీవితంలో మీకంటూ ఒక ఉన్నతమైన స్థాయి స్థితి ఎప్పుడు మారుతుంది, రుణ బాధలు ఎప్పుడు తీరుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ date of birth, time, place of birth మీకు తెలియకపోతే మీ ఫోటోను మాకు వాట్సాప్ చేయడం, మేము అడిగేటువంటి 3 ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల మీ యొక్క పూర్తి జాతక పరిశీలన చేసి విదేశ యోగం ఉందా, సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కడ కల్పిస్తుంది, వివాహం ఎప్పుడవుతుంది, సర్పదోషం ఏమైనా ఉందా, రాహుకేతుల పూజ ఏమన్నా ఈ తులారాశి వారు ఆచరించాలా, అసలు ఈ రాశి వారు ఏ దేవతారాధన చేసి ఏ హోమాలు చేస్తే వారు ఉన్నతమైన ఫలితాలు పొందుతారు, వీరి యొక్క బంగారు భవిష్యత్తు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. అయితే తులారాశి వారు ఈ ఫిబ్రవరి నెలంతా కూడాను గోచార రీత్యా ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అనగా ప్రతిరోజు ఆవు నేతితో వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చేయడం, పిండి ఒత్తుతో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయడం చాలా మంచిది. ప్రతి శనివారము కూడా ఏదన్నా కృష్ణ దేవాలయంలో తులసిమాలను సమర్పించండి. ప్రతిరోజు కూడా శ్రీ నమో నారాయణాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని పఠించుకోవడం చాలా ఉత్తమం. ప్రతిరోజు అడ్డంగా కుంకుమ ధారణ చేయండి. మధ్య భాగంలో చందనాన్ని పెట్టుకోండి. శ్రీమన్నారాయణ కటాక్షం కలిగి మీకు జరిగేటువంటి ప్రమాదాలు పక్కకి వెళ్ళి పరిపూర్ణ ఆరోగ్యంగా ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతూ ఉంటారు.